అందరికీ నమస్కారం అండి. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, ఈరోజు three six nine manifestation day. మనందరికీ తెలుసు త్రీ సిక్స్ నైన్ అనేది ఎంత పవర్ఫుల్గా మనకు వర్కౌట్ అవుతుందో మనం చాలా వీడియోస్లోనే చెప్పుకో ఉన్నాం. ఈ three six nine angel day చాలా పవర్ఫుల్గా మనకు విశ్వంతో మనల్ని కనెక్ట్ చేస్తుంది. అలాంటప్పుడు మనం ఏదైతే కోరుకుంటామో అది మనకి ఈ విశ్వం తిరిగి ఇస్తుంది అని చెప్పి అలాంటి అద్భుతమైన రోజు ఈరోజు ముప్పై ఆరు రెండు వేల ఇరవై ఐదు అంటే త్రీ సిక్స్ నైన్ అనేది మనకు ఈ రోజున వచ్చింది. కాబట్టి ఈ రోజు చేయవలసిన ఒక మెథడ్ గురించి మీతో షేర్ చేయబోతున్నాను. అంతేకాకుండా రాత్రి ఒక వీడియో అనేది పోస్ట్ చేశాను, ఆ మెథడ్ కూడా ఫాలో అవ్వండి, తప్పకుండా మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. మీరు కోరింది కోరినట్టు జరుగుతుంది. మీరు ఏదైతే ఆశపడతారో అది ఈ విశ్వం దగ్గర చెప్తే అది తిరిగి మీకు ఆ సంతోషాన్నే ఇస్తుందన్నమాట. ఇక త్రీ సిక్స్ నైన్ మేనిఫెస్టేషన్కి ఈరోజు మనం ఈ మెథడ్ ఎలా ఉపయోగించాలి, ఎలా ఏం చేయాలి అనేది చూద్దాం. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. మనం మన ఛానల్లో చాలా వరకు ఏంజల్ నెంబర్స్, స్విచ్ బోర్డ్స్, అలాగే ఏంజల్ డేస్ ఇలాంటివన్నీ కూడా మేనిఫెస్టేషన్స్ ఇవన్నీ చెప్పుకుంటూ ఉన్నాం. అందులో భాగంగానే ఈ three six nine manifestation day మనకి ఈరోజు రావటం ఒక లక్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇట్లాంటి రోజులు చాలా అరుదుగా వస్తూ ఉంటాయి. మళ్ళీ ఈ త్రీ సిక్స్ నైన్ డే ఎప్పుడు వస్తుందో మనకే తెలీదు. అలాంటిది ఈ రోజున ఇప్పుడు వచ్చింది కాబట్టి ఈ రోజున మనం ఈ త్రీ సిక్స్ నైన్ ఒక magic day, miracle day, angel day, manifestation day, lucky day ఎలా పిలుచుకున్నా కూడా మనకు అంత బాగా లక్ అనేది ఫేవర్ చేస్తుంది. ఇక ఏం చేయాలి ఈ త్రీ సిక్స్ నైన్ మెథడ్లో అన్నప్పుడు ఏంటంటే, మనం ఈ త్రీ సిక్స్ నైన్ మెథడ్ బట్టి మనం మీ కోరిక ఏదైతే ఉంది అంటే మీ అబ్బాయికి ఇప్పుడు మంచి ఉద్యోగం రావాలి, అదే మీ గోల్, అదే మీకు ఇంపార్టెంట్. అలాంటప్పుడు మా అబ్బాయికి ఉద్యోగం రావాలి, వస్తే ఎంత బాగా హ్యాపీగా ఉంటామో అలా మంచి పాజిటివ్గా ఊహించుకొని ఆ మాటని మీరు మూడు గంటలకి మూడు గంటల నుంచి మూడు గంటల యాభై తొమ్మిది నిమిషాలకి మధ్యాహ్నంకి మీరు మూడు సార్లు అనేది చెప్పుకోండి అదే మాటని. అలాగే త్రీ సిక్స్ నైన్ మా అబ్బాయికి మంచిగా ఉద్యోగం రావాలి, మా మా అబ్బాయికి మంచి ఉద్యోగం రావాలి, మా అబ్బాయికి మంచి ఉద్యోగం రావాలి మూడు సార్లు చెప్పుకొని thank you universe. తర్వాత సాయంత్రం ఆరు గంటలకి అదేవిధంగా ఆరు సార్లు, అదేవిధంగా సాయంత్రం తొమ్మిది గంటలకి, రాత్రి తొమ్మిది గంటలకి నైన్ టైమ్స్ అంటే త్రీ సిక్స్ నైన్ మూడు సార్లు, ఆరు గంటలకి ఆరు సార్లు, తొమ్మిది గంటలకి తొమ్మిది సార్లు. ఆ తొమ్మిది గంటలు ఎలా ఉండాలంటే తొమ్మిది గంటల నుంచి తొమ్మిది గంటల యాభై తొమ్మిది నిమిషాల లోపల మనం చెప్పుకోదగ్గ ఉండాలి. అదేవిధంగా ఆరు గంటల నుంచి ఆరు గంటల యాభై తొమ్మిది నిమిషాల లోపల ఆరు ఆరు సార్లు చెప్పుకోవాలి. మూడు గంటల నుంచి మూడు గంటల యాభై తొమ్మిది నిమిషాల్లోగా మనం మూడు సార్లు చెప్పుకోదగ చెప్పుకోవాలి. మీరు మీ కోరిక వన్ సెంటెన్స్లో చెప్పుకున్నప్పుడు Thank you universe అని చెప్పుకోవటం మాత్రం మర్చిపోవద్దు. మరొక విషయం ఏంటి అంటే, మీరు ఒక కోరికను బేస్ చేసే ఒక ఒకే ఒక కోరిక, అది మీ అబ్బాయి జాబా, మీ అమ్మాయి పెళ్లి విషయమా, లేదా మీ వ్యాపార విషయమా, మీకు డబ్బు రావాలి అదా, లేదా మరి ఏ ఇతర కోరిక, మీకున్న లోన్ రావాలా, లేదా మీ ఇల్లు సొంత ఇంటి కల నెరవేరాలా, ఏదైనా సరే ఒకే కోరిక మీద ఈ త్రీ సిక్స్ నైన్ మెథడ్ని ఫాలో అవ్వండి. అంటే ఈ కోరికనే మనం మూడు సార్లు కూడా చెప్పుకోవాలి, ఆరు సార్లు చెప్పుకోవాలి, తొమ్మిది సార్లు చెప్పుకోవాలి. ఒకే ఒక కోరికని ఇలా ఈ రోజున మీరు పూర్తి చేసుకోవచ్చు. అదేవిధంగా మనం ఎలా చెప్పుకొని అది తిరిగి వస్తుందో రాసుకున్నప్పుడు, రాత రాసుకున్నప్పుడు ఇంకా పవర్ఫుల్గా వర్కౌట్ అవుతుంది. ఇదే మాటని చెప్పుకోండి, మళ్ళీ ఒక పేపర్ తీసుకొని త్రీ సిక్స్ నైన్ అని వేసేయండి. అదేవిధంగా మూడు గంటలకు మూడు సార్లు రాయండి, మా అబ్బాయికి మంచి ఉద్యోగం రావాలి, ఆ మూడు సార్లు రాయండి. ఆరు గంటలకి ఆరు సార్లు రాయండి, తొమ్మిది గంటలకి తొమ్మిది సార్లు రాయండి. ఇలా రాసుకున్న తర్వాత ఆ పేపర్ని అలాగే మీ దగ్గర ఉంచుకోండి. తెల్లవారి రేపు దాన్ని మీరు ఏదైనా ఒక మంచి దైవ వృక్షం కిందో, లేదా ఎవరు తొక్కని ప్లేసో, నీళ్ళల్లో పారే నీళ్ళల్లో వదిలేయటము, లేదా మట్టిలో మట్టిలో కొంచెం లోడు ఏదైనా చెట్టు కింద పెట్టేయటము. ఎక్కడికి వెళ్ళనక్కర్లే, మన ఇంట్లోనూ ఏదో కుండీలు పెట్టుకో ఉంటాం, చక్కగా అందులోనే పెట్టేయండి. లేకపోతే దీపంలో కాల్చి బూడి చేసి గాల్లో ఎగరేయండి. ఇవన్నీ ఏంటి, మనం నీళ్ళల్లో వదిలేసిన, పారే నీళ్ళల్లో వదిలేసిన, మట్టిలో పెట్టిన, లేదా కాల్చి అగ్నికి ఆహుతి చేసి గాల్లో ఊదేసిన, ఇవన్నీ పంచభూతాలు. మనం ఈ విశ్వానికి మన కోరికను అర్పిస్తున్నామనే ఒక అర్థంతో ఇలా చేయండి. తప్పకుండా మీ కోరిక అతి త్వరలో తీరిపోతుంది, తప్పకుండా జరిగే తీరుతుంది. సో ఈ మెథడ్ని మాత్రం ఫాలో అయ్యి మీ కోరికను తీర్చుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ మెథడ్ ఫాలో అవటానికి ఎలాంటి రూల్స్ లేదండి. కాబట్టి ఎవరైనా కూడా, ఏ మతం వారైనా కూడా చేసుకోవచ్చు. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. జై వారాహి.